సంగతి అవసరమే లే. చిన్నప్పుడే 16 సంవత్సరాల వయసులో వచ్చి పడిపోయింది ఆయన మన ఇంటి. అంతే సంగతులు. ఆ రోజు అట్లా చెప్పిండు, ఈనాటికి ఆయన మనకు చెప్పింది 100 రేట్లు చెప్పిండు. 100 పాయింట్లు చెప్తే కోటి పాయింట్లు న్యాయం చేసుకొని వస్తుండు ఆయన. కోటి పాయింట్లు అంతకన్నా చెప్పలేదు. ఎంత చేసి ఉంటాడో ఏం చేసి ఎంతమంది ఎన్ని కుటుంబాలు. అయితే మాకందరికీ ఎందుకు చేయడంటే చెప్పిన స్వామి వాళ్ళు ఉండేదాన్ని బట్టే కదయ్యా మనం ఉండేదే. పైకి పెట్టి దొంగదండాలు పెడితే పైకి పెడితే నమస్కారం, తిరస్కారం, నమస్కారం, సంస్కారం, సంస్కారం, అసలుకారం, అసలుకారం, ఓంకారం, ఓంకారం, నిరాకారం, నిరాకారం, ప్రణవాకారం, ప్రణవాకారం, పరిపూర్ణాకారం. నిజమైన మనసుతో స్వామి చెప్పిన ప్రదక్షిణాల గురించి కూడా అయ్యా ఒక్క ప్రదక్షిణ సరిపోతాడు అయ్యా అని వెంకయ్య స్వామి చెప్పిన మాటలు ఎన్ని నేను చెప్పినవి కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్క ప్రదక్షిణ హృదయపూర్వకమైన ప్రదక్షిణ, ఒక్క ప్రదక్షిణ ఎందుకు పెట్టారు 108 ప్రదక్షిణాలంటే, ప్రదక్షిణ అంటే కూడా ఇంటికాడరే చిన్నోడు కూతురు ఏడుస్తుంటుంది ఏమో, ఒరే ఆ బరిగుడి పాలు ఇచ్చిందో లేదో ఏమో అనుకుంటే తిరుగుతుళ్ళ అవన్నీ తిరిగావు, అవన్నీ గుడ్డు బారిపోతాయి ఆ చుట్లన్నీ. కాబట్టి సంస్కారంతో ఏ విధి లేకుండా నిశ్చలమైన మనసుతో ఒక ప్రదక్షిణ. నమస్కారాన్ని గురించి కూడా చెప్పాడు, అయ్యా హృదయపూర్వకమైన నమస్కారం ఒక్క నమస్కారమే కదయ్యా. ఆ నమస్కారం సంస్కారంతో కూడుకున్న నమస్కారం అయితే చెల్లుతుంది, లేకుంటే దొంగ దండాలన్నీ కొంగ జపాలు దొంగ దండాలు ఏం చెల్లని దేవుడి కాడ. ఏ శివులు ఏముంది అసలు వెంకటేశ్వరానికి ఏముంది? ఎర్రగొడ్డ పెట్టుకోలేదు, బొట్టు పెట్టుకోలేదు, దండ వేసుకోలేదు, ఏమి లే, చేతిలో పొంగాలి కర్ర అంతే, చీనిగిపోయిన గుడ్లు. ఆయన కొత్త గుడ్డలు తీస్తే కుందేది గుణంలో బాధేసేది. ఆవిడయ్యా ఊళ్ళు అయిపోయా పాత గుడ్లు అడుకోరా పోయ్యా, ఇచ్చిన వాళ్ళకి పుణ్యం ఉంటుంది, మనకి పనికి వస్తాయిలే అనేవాడు వెంకయ్య స్వామి. ఆయన కొత్త గుడ్లు కట్టుకునేదిలే. కాబట్టి వెంకయ్య స్వామి కట్టుకున్న 2.5 సంవత్సరం కట్టుకున్న పంచి, శ్రీరామచంద్రుడు కట్టుకున్న పీతాంబరం అది 2.5 సంవత్సరం కట్టుకున్న పంచి మనకాడ చేరుంది. పెద్ద ఆయన 2.5 సంవత్సరం కట్టుకున్న పంచి, పెద్ద ఆయన పెట్టుకున్న కౌపేనం మన కాడ చేరుంది. పెద్ద ఆయన 62లో వేసిన ముద్దలు మన కాడ చేరుంది. 79లో భోజనం చేసిన రాక మన కాడ చేరుంది. భుజాన్ని పెట్టుకొని ఉన్న కర్ర మన కాడ చేరుంది. డోలీలో మోసిన కర్ర మన కాడ చేరుంది. నెత్తింటికి మన కాడ చేరుంది. కాలి గోల్డ్ మన కాడ చేరుంది. నెవిలూసి పొగాకు మన కాడ చేరుంది. కుట్టిన సూది దారం మన కాడ చేరుంది. చేత్తో ఇచ్చి మిగిలిచ్చిన దారపండు మన కాడ చేరుంది. అక్కడి నుంచి మంగళ కత్తి మన కాడ చేరుంది. అక్కడి నుంచి కొనుక్కొని నేతాకు షాపు మన కాడ చేరుంది. డోలీలో గోతం మన కాడ చేరుంది. పై పిచ్చి గాలిపడానికి రాయించిన కాగితం కూడా మన కాడ, మన కాగితం 10 సంవత్సరాలు ఆడబెట్టుకొని మనం ఇచ్చేసాను. అన్ని వస్తువులు చేరింది. మనం కావాలంటే కాదు, అభయస్తం కూడా చేరింది అన్నది భగవంతుడు దయ. భగవంతుడి దయ ఏంటంటే నిశ్చలంగా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరిలో ఉండేది పరమాత్మను గుర్తించగలగాలి. చీమలో దోమలో త్యాగరాజ రాసిందా, చీమలో దోమ చీమలో పిచ్చి, ఇందులో పిచ్చి, ఏ పిచ్చి ఆ పిచ్చే, ఆయన పిచ్చే, ఇందులో పిచ్చి, నిద్ర లేచిన ఆయన పొద్దుకి దాకా పిచ్చి.
నెల్లూరులో ఏనుగు పట్టాభిరామరెడ్డి అని కోటాలలో దిగిండి వెంకయ్య స్వామి చిన్న పందిలేసి అప్పట్లో దిగితే అక్కడ ఏం జరిగిందంటే, నెల్లూరులో రుక్మిణమ్మని ఒక ఆమె, వాళ్ళిద్దరు పాపం పిల్లకాయలు లేకుండా బాగా ఆస్తుంటే కొంతంతా అమ్ముకుంటా దేవుళ్ళకి అన్నదానాలకి వాటికి ఖర్చు పెట్టుకుంటూ ఉండేవాడు. ఆ రుక్మిణమ్మ గారు కూడా మన కాడికి కూడా వచ్చేది. ఈ మధ్య దాకా పెద్ద అయిపోయిందిలే. అప్పుడు వాళ్ళు దేశమంతా తిరిగానంట మంచి నిజ గురువు కావాలని. మన స్వామిని చూసినాక ఆయన కాడ ఆగిపోయిన వాళ్ళు. ఆమె పాదాలు కూడా తాకనిచ్చేది రుక్మిణమ్మ. నేను మాట్లాడినా స్వయంగా ఆమెతో ఈ మధ్యకాలం దాకా ఆయన కూడా చూసింది. ఏనుగు పట్టాభిరామిరెడ్డి కొట్టాల్లో ఉన్నప్పుడు రుక్మిణమ్మ గారు మిఠాయి ఎత్తుకొని పోయిందంట ఆయనకి. ఎవరికా? సాధువులు కాడికి పోయినప్పుడు సన్నాసులు సన్యాసులు, సన్నాసులంటే మంచి లెక్క కాదు, సన్యాసులంటే సర్వస్వం భగవంతుడు అనుకుని సన్యసించటం గుణత్యాగం అంటారు దాన్ని. అయితే ఆ మిఠాయి ఎత్తుకొని పోయింది. అయితే ఊరికే బాగూడదని అంటే మా కాడ ఉంటే కదా మేము ఎత్తుకుపోయేదంటే. నిజ గురువులు చెప్పరు, శక్తానుసారం భక్తి, శక్తానుసారం భక్తి. శక్తికి మించి చేయమని వాళ్ళు నిజ గురువులు కాదు. శక్తి ఎంత ఉంటుంది అంతే. నీకు రూపాయి అనుకో, 95 పైసలు తీసుకో, 5 పైసలు 10 పైసలు అక్కరిచ్చు. వెంకయ్య స్వామికి ఇస్తేనే కాదు, ఏ ఒక్క మంచి కార్యానికైనా సరే, ఏ దిక్కు లేని వాడికైనా సరే, ఏ కళ్ళు లేని వాడికైనా సరే, ఏ కాళ్ళు లేని వాడికైనా ఆయన పేరు చెప్పి భగవంతుడా అని ఇస్తే కూడా ఆయనకి చదవద్దు. అప్పుడైనా పోయింది పాపం ఆమె. పోతానే పెద్ద ఆయన పాదాలు తాకింది. పెద్ద ఆయన పాదాలు తాకినా గమ్ముకుంటు స్వామి గుణం కాడ కూర్చోని. ఆ పక్కన తులసమ్మ గారు వంట చేస్తుంది పెద్ద ఆమె. ఆమె పాదాలు తాకినాక గొప్ప కాపలా కాసేదానికి వస్తుండదు వస్తుండదు పోతున్నాడు స్వామి కాడ. ఆమె కూడా గొప్ప మహాతల్లి, కానీ ఆమె అంతకాలం ఉండేప్పుడు ఆమె కూడా తెలుసుకోలేకపోయింది రుక్మిణమ్మ గారిని. అప్పుడు కూర చేసుకుంటూ గబగబ వచ్చేసిందంటే పాదాలు తాకనిచ్చింది స్వామి. తాకినాక ఆమె వచ్చేసి గబగబ వచ్చేసి ధారాన్ని పడ్డవాడు అందరూ స్వామిని పాదాలు తాకుతున్న గట్టిగా కసుక్కునిందంట. ఎవరో తులసమ్మ గారు. ఈమెం అనుకోలే, రుక్మిణమ్మ గమ్ముగా నిలబడింది. పానీలే పెద్ద ఆమె అంటే అనిందని గమ్ముగా నిలబడింది. నిలబడ్డాక సరే అటు పక్కకు పోయినాక మిఠాయి తెచ్చేడా స్వామిని తీసుకొని తినమని ధైర్యం ఎవరికి లేదు, చెప్పలేరు, ఆయనతో మాట్లాడలేరు, అసలు భయము. ఆయనే మాట్లాడు, చిన్న బిడ్డతో సమానంగా ఉంటాడు. కానీ ఆయనకి ఎదురుకుండా పోతా అంత దూరం పోతా 7 డిగ్రీలు కాసేది. 7 డిగ్రీలు, 10 డిగ్రీలు, 4 డిగ్రీలు కాదు, 7 డిగ్రీలు. ఆయన చూస్తేనే భయం అయిపోయా. ఆయన మనసుతో మాట్లాడు, ఆయన చూపు, ఆయన పరిస్థితి మనసుతో అయిపోయి చూసేది లేదు స్వామి. అందరి పక్క ఉంటే తిట్టుకుని, ఈ పక్క ఉంటే తిట్టుకుని చూపే వేరు కదా, భాష వేరైపోయా. భాష ఏం భాష, మన భాష కోట్లు, పడిగలు, మణువులు, రాసులు, అర్బుదాలు, నిర్బుదాలు, మపితాలు, రామరత్నాలు, రసవర్గాలత, రసోత్తర, రథాత, రవలోక, భవలోక, సత్యలోక, తపోలోక, వచ్చిన కరుకులు ఇవన్నీ చెప్తుండే. ఏంది స్వామి ఒక సందర్భంలో అడిగాను, స్వామి ఏంది స్వామి ఎన్ని చెప్తుండే ఎవరికి అర్థం కాకపోయి నేను అడిగితే ఆయన ఏంటి, అయ్యా ఇక్కడ ఆడంటారు అయ్యా ఈ భాష తెలిసిన వాళ్ళ, ఇది 18 భాషకు పై భాష, దేవ భాష అయ్యా అనేసి స్వామి. వీళ్ళు నోరు బొమ్మగా మూసుకునేది ఇంకేం చేస్తుందా అయింది. అప్పుడు తులసమ్మ ఈ మిఠాయిని పైన పొర ఉంటుండ మిఠాయి మీద ఆ పొర తీసేసి ఆయనకు అందేటట్టుగా ఎడంగా అటు వంగిట్ట పట్టుకునేది, అరగంట సేపు పట్టుకునేది. ఏమన్నా కానీ స్వామి ఒక్క రవ్వన నాలుగు కన్నా రాసుకోవాలా, నేను నిజ భక్తురాలని పట్టుబట్టి పెట్టుకొని నిలబడింది. దాన్ని అరగంట సేపు నిలబడి తిరుగుతున్నాను. చాలా సేపటికి అట్ట అన్నాక ఒక్కరు అటు మట్టితో అటు సర్దుకొని రెండేళ్ళ అటు తీసుకుని వెంకయ్య స్వామి. ఆమె ఇప్పుడు ఆమె తెచ్చి మిఠాయి తీసుకొని ఆమె ఏమనుకుంది మనసులో, నాలుగు కన్నా రాసుకోను, నాలుగుకే రాసుకుని వెంకయ్య స్వామి. బాగాలేదు. వగయు పగయును లేని త్యాగివి అగమ నిగమములు అంటే జరిగేది జరగబోయేది మహానుభావం. అగమ నిగమములు ఎరుగు యోగివి భోగభాగ్యములడుగనే రవి రాగిగా నను చేయు తండ్రి. పొగనాపై చూపించు స్వామి నేను పగవాడను గానింకేమి. పగయు పగయును లేని త్యాగివి అగము నిగమములెరుగు యోగివి భోగభాగ్యములడుగనే రవి రాగిగా నను చేయు తండ్రి. ఆ ముంతా చేత పోని నీవు ఇది చంతానుండుట తగదన్నావు. ముంత ఇది మరి మాయ ఘటమా? ఏది మాయ ఘటం? ఇది మాయ ఘటం. ముంత పగిలిపోయింది అనుకో అతుకుంటుందా? అతుకు. ముంత ఇది మరి మాయ ఘటమావంతయును సంశయము లేకను. సొంతమది చింతించు వారికి నిరంతరం దైవశక్తులు ఉండేవాళ్ళు. సొంతమది చింతించు వారికి అంతు తెలియోననడి భావము భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మమ్ము వేగ ప్రోవము అంతర్యామి. అయ్యా గుండాము రగిలించే నీవో దాని అండన నివసించినావో. గుండమున కలిభ్రమలు గాచియు మండలంబులు దాటి ఆవలే. కొండ శిఖరము నందు వెలుగు అఖండ జ్యోతవధూత రూప భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మమ్ము వేగ ప్రోవము అంతర్యామే. అయ్యా ఏకానాదము బోని నీవు మనసు ఏకత్వమని చాటినావో. ఏకముగ నా సత్వమునుగని నాకమాదిగ భూత తతియని లేకతోచిన జగములో తను లేకపోయేటి పాక మిరిగిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మమ్ము వేగ బ్రోవము అంతర్యామి. అయ్యా నూలు దారములిచ్చి నీవు కొంత మేలు కలుగును పొమ్మన్నావు. నులచేలము నుండు రీతిని సూలి విశ్వము నిండియుండెడి కీలు తెలిసి మేలుకొంటే చాలు ఇక భవభయము లేదని భగవాన్ శ్రీ Venkaiah Swamy మమ్ము వేగా బ్రోవము అంతర్యామి. నన్నంటే ఒక్కడిని, మమ్మంటే అందరినీ బ్రోవమని. అయ్యా గోషిని ధరించి నీవు సందర్భంలో గోషిపాతి ఇంకేం కొట్టేలే. గోషిని ధరించి నీవు నిగమ గోచరుడావై వెలసినావు. గోచరముగా నట్టి చోరుల పీచ మనచుట కొరకు నీవు గోషిపాదల రాయుడైతే ఆ గోచరంపును నీచులెరుగరే. భగవాన్ శ్రీ Venkaiah Swamy మమ్ము వేగ ప్రోవము అంతర్యామి. ఎందుకంటే గాలిపాడు వెంకయ్య స్వామి పీఠం నుంచి వస్తుంది కనుక్కునేవాళ్ళు కావద్దా? ఏడు కొండలు ఏలానికి వచ్చినాయ్యా, పాడేవాళ్ళు ఎవరయ్యా అని వెంకయ్య స్వామి. ఏడు కొండలు అంటే మళ్ళీ వాళ్ళ చక్రాలు కదా అని చెప్పింది. అయ్యా 5 దుప్పట్లు వేయద్దయ్యా గుణంలా, 6 దుప్పట్లు వేయద్దయ్యా. ఐదేందా పంచిపోతారు, ఆరేందా అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదవాలి ఎన్ని గుణం దుప్పట్లు ఇచ్చేదంట గుణంలో స్వామి పెద్ద ఆయన అని. ఇంకా ఏకానాదము బోని నీవు మనసు ఏకత్వమని సాటినావు. ఏకముగ నా సత్వమును గని నాకమాదిగ బోధ తీయని లేకతోచిన జగములో తను లేకపోయేటి పాక మెరిగిన భగవాన్ శ్రీ Venkaiah Swamy మమ్ము వేగ బ్రోవము అంతర్యామి. పాదాది ఓంకార మమరగ స్వామి అంట అంత దూరం నుంచి చూస్తానే ఆయన పాదాలు ఆయన కాయ చూస్తానే పరమనాస్తికుడు కూడా అమితమైన భయము భక్తి అన్నీ వచ్చేసేదంట ఆయన కాయ చూస్తే. పాదాది ఓంకార మమరగ స్వామి ఆది నారాయణ అనగా నాదబిందు కళాత్మికం బగు వేద వేజీ నామమది బలు బలు వ్యాధులకు దివ్యౌషధంబని బోధ చేసిన సాధుమూర్తి భగవాన్ శ్రీ Venkaiah Swamy మమ్ము వేగ బ్రోవము అంతర్యామి.
బ్రహ్మచర్యము భూని నీవు నిజ బ్రహ్మ వైధన రోచున్నావు. బ్రహ్మమనగా ఎరుగనే పరబ్రహ్మ వీవని నమ్మి తిని నిన్ను. బ్రహ్మమనగా ఎరుగనే పరబ్రహ్మ వీవని నమ్మి తిని నిన్ను. బ్రహ్మనందైక్యంబు నొందెడి బ్రహ్మతత్వము ఎరుగజేయము భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. మమ్ము వేగ బ్రోవము అంతర్యామే. మెటియో
పిఠాపురంలో ఉన్నానండి. రేపు పొద్దున వస్తాను.
రాయడువాడు కొండలంత వరములు కొండలలో రాయడువాడు కొండలంత వరములు కొండలలో నెలకొన్న నిగమ నిగమాంతరన్నిత మనోహర రూప నగర శ్రీనారాయణ నిగమ నిగమాంతర
నిగమనో
నగరాజ శ్రీనారాయణ నిగమ నిగమాంతరన్నిత మనోహర శ్రీనారాయణ నారాయణ
నారాయణ. నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ
నిగమ నిగమ నిగమో శ్రీ నారాయణ. దీపించు వైరాగ్య దుర్విధము పిందయ్య, దీపించు వైరాగ్య దుర్విధము పిందయ్య, దీపించు వైరాగ్య దుర్విధము పిందయ్య, దీపించు వైరాగ్య దుర్విధము. గోపగదనన్ను నడబనబుగో
రెండు పాటలనే ఇన్ని పాటలు పాడుతున్నాడు ఇవాళ.
పై పైన సంసార బంధముల దేవు,
అంట అంటే అదే
దేవు పై పైన సంసార
బావగారు కనిపించారు కాసేపు, ఆయన ఇసుక్కుంటున్నాడు అక్కడ.
దేవు నా పలుకు నారాయణ, నా పలుకు నారాయణ, నా పలుకు నారాయణ. నిగమ నిగమాంతరంజితము నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ హరి హరి. నిగమ నిగమ శ్రీ నారాయణ. చీకాకు పడిన నా చిత్త శాంతము చేయ, చీకాకు పడిన చీకాకు పడిన నా చిత్త శాంతము చేయ, వెంకటా నీవు బహులేలను, వెంకటా నీవు బహులేలను. పాపము చేసెదవు బహుకర్మలను బడువా, బహుకర్మలను బడువా, పాపము చేసెదవు బహుకర్మలను బడువా, పాపము చేసెదవు. నా కొలది నారాయణ, నా కొలది నారాయణ నిగమ జగమా శ్రీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.